మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. అదే రీతిగా హతసాక్షులు అనొచ్చు, లేదా దేవుని యందు మృతి పొందినారు అనొచ్చు, లేదా నిద్రించినారు అనొచ్చు. praveen pagadala గారు అన్నగారు అకాల మరణానికి చాలా బాధ వేస్తుంది. ఉదయం నుంచి చూసినప్పుడు నేను ఫస్ట్ అయితే నమ్మలేదు, కానీ ఆ సందర్భంలో మళ్ళీ తర్వాత న్యూస్లో అన్నీ వచ్చేసరికి అర్థమైంది. చాలా బాధాకరం. అన్నగారు మనకు ఎంతమందికో ఎన్నో స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాలు మనకు చెప్పి అనేక విషయాలు ముందుగా వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించలాగిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంతాపం కూడా తెలియజేస్తా ఉన్నా. అయితే ఆ మరణం ఎట్లా మరి సంభవించిందో తెలియదు, కానీ అన్నగారికి మరి గతంలో కూడా చాలా విన్నాం, చూసాం కూడా మనందరము. ఎట్లా అంటే అన్నగారికి ఆ యొక్క ఏమంటారు దాన్ని, ప్రాణ భయము లేదా ఏమంటారు ఆ రీతిగా ప్రాణానికి అపాయకరము, ఇట్లా కొన్ని విషయాలు తెలుస్తాయి కదా, అంటారు కదా లైఫ్ థ్రెట్ అని చెప్పి, అట్లాంటివి ఏమో జరిగినాయి అనే ఒక అనుమానము. ఎందుకంటే ప్రతి విషయంలో జాగ్రత్త ఉండే అన్నగారు సడన్గా చూసేసరికి కొన్ని విజువల్స్ లేదా కొన్ని ఫోటోలు చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంది ఏంటంటే, ప్రాముఖ్యంగా బైక్ని గమనిస్తుంటే అక్కడ జరిగిన సంఘటన మనం చూస్తూ ఉంటే అది స్పష్టంగా తెలియజేస్తుంది, అనుమానాలు చూపిస్తుంది, అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి ఆదరణ కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే అన్నగారి యొక్క మరణం మనందరికీ ఒక స్ఫూర్తిదాయకమని నేను నమ్ముతున్నా. అన్నగారి యొక్క మరణం, అన్నగారు ఉన్నప్పుడు ఏ ఏ విషయాలు ఎలా ఉన్నారని మనకందరికీ తెలుసు, మనం చూసాం. నాకన్నా నేను దూరంగా ఉంటాను, కానీ దగ్గరగా ఉన్నవారు ఇంకా కొంచెం దాన్ని జీర్ణించుకోలేరు. అయినప్పటికీ అందరికీ దేవుడు ఆదరణ కలిగించలాగాను. మరి హతసాక్షిగా మరణించిన అన్నగారు, నేనైతే నమ్ముతున్నా హతసాక్షిగా మరణించారని. అది ఎలా జరిగినప్పటికీ అనుమానంతోనే నేను కూడా అంటున్నాను, అనుమానంతోనే జరిగింది కాబట్టి ఆ అనుమానమే నిజమవుతాయి, అతి త్వరలో తేలుస్తాయి. ఏంటి ఎక్కడ అనేది అన్నీ బయటపడతాయి. బయటపడినప్పుడు దేవుడే గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి అందరం ఆ కుటుంబానికి ఆదరణ కలగాలని మనం అందరం ప్రార్థన చేస్తాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి కనుక కుటుంబానికి ఆదరణ కలిగజేయను కాక. ఆమేన్.